రేషన్ కార్డులు సహా అర్హులైన వారందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా తగు చర్యలు చేపడుతున్నట్లు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. దాదాపు 3 కోట్ల రూపాయల నిధులతో రామగుండం 30వ డివిజన్ పరిధిలోని సీతానగర్లో చేపట్టిన రోడ్డు యూజీడీ, మల్లికార్జున్ నగర్లో బ్రిడ్జ్, అంబేద్కర్ నగర్లో అంబేద్కర్ భవన్, రెల్లివాడలో యూజీడీ పనులను శనివారం ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ప్రజలెవరూ కూడా అధైర్యపడవద్దని, ప్రజాపాలనను కొనసాగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించేలా కృషి చేస్తుందని చెప్పారు. ఈ నెల 26 నుండి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల జారీలో ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే సంకల్పంతోనే గ్రామ సభలు పెట్టడం జరిగిందని చెప్పారు. ప్రతిపక్షాల మాటలు నమ్మి అర్హులు ఎవరూ ఆందోళన చెందవద్దని, అందరికీ న్యాయం చేకూరుస్తామని భరోసా ఇచ్చారు. అర్హులైన వారందరికీ నూతన రేషన్ కార్డులు మంజూరు చేయడంతో పాటు కార్డులో ఉన్న ప్రతి సభ్యునికి 6 కిలోల సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేయనున్నట్లు ప్రకటించారు. రామగుండం నియోజకవర్గంలో 300 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు ఎమ్మెల్యే వివరించారు.
దాదాపు 3 కోట్లతో ఇక్కడ అభివృద్ధి జరగడం జరిగింది. మీ అందరికీ తెలిసి వాడలు వచ్చినప్పుడు బ్రిడ్జ్ మోరి మీద ఆ బ్రిడ్జ్ కట్టలేదు, వెంబటే కట్టాలంటే అదే రోజు ప్రారంభం చేసి ఈరోజు పూర్తి చేసినాం. రోడ్లన్నీ వేసినాం, నీళ్లు వేసినాం, నీళ్ల పైపులు వేసినాం, కరెంట్ లైట్లు పెట్టినాం. దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమాలన్నీ కూడా ఈరోజు అన్నీ మీకు చేరుతా ఉన్నాయి. 200 యూనిట్ల కరెంట్ ఉచిత ఫ్రీ, 500 గ్యాస్ ఇచ్చే కార్యక్రమం, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం నిన్న మొదలైంది. దాంతోపాటు ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు, ఇవన్నీ కూడా 6 గ్యారంటీల్లో ఇవాళ ప్రతి ఒక్క సంక్షేమాన్ని చేసుకుంటూ ఏదైతే ఇచ్చిన మాట ఇచ్చినామో అవన్నీ కూడా పూర్తి చేస్తామనే విషయాన్ని ఇవాళ గర్వంగా రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పక్షాన మరి మీ శాసనసభ్యుడిగా మీ అందరికి కూడా మాటిస్తున్నా. నిన్న మొన్న నేను కొంత డివిజన్లో సంక్షేమాల గురించి మీ దగ్గరకు వచ్చినప్పుడు తెల్ల కార్డులు మాకు రావేమో, ఇందిరమ్మ ఇల్లు మా పేర్లు రాలేదని కొంతమంది బాధపడతా ఉన్నారు. ఇప్పటి వరకు రాసుకున్న పేర్లు ఎవరికి అర్హత ఉన్నదో వారిని గుర్తించడం మాత్రమే. ఎవరికి ఉన్నారో వారి వారి అప్లికేషన్ ఇస్తే వారిని కూడా ఆ లిస్టులో ఇస్తాం. ఖచ్చితంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఎవరైతే నిరలై ఉంటా పూర్తిగా ఉండడానికి ఇల్లు ఉండదో ఆ వాడకు వచ్చి ఆ వాడలో నేను కూడా ఒక ఉదాహరణకి సపోజ్ ఈయన పేదవాడు ఉంటే అతనికి ఇల్లుండి కట్టుకునే స్థాయిలో కిరాయి కట్టుకునేది ఉంటే ఆయన కంటే పూర్తిగా పేదవాడు ఉండి ఎవరైతే ఇల్లు లేకుండా కనీసం ఉండడానికి నివాసం లేకుండా, ఇప్పుడు ఒక ఆడబిడ్డ కనబడ్డది, కాళ్ళు చేతులు లేకుండా పూర్తిగా నిరాశ్రయులుగా ఉన్నటువంటి ఒక ఆడబిడ్డని ఇక్కడ చూసిన, ఆమె నా పేరు రాలేదని చెప్పింది. ఆ బిడ్డకి మొదటగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి ఇలా మాటిస్తున్నా. అలాంటి నిరాశ్రయులైన వారికి మొదటగా ఇవ్వడం జరుగుతుంది. రెండో విడతగా ఇంకో ఇవ్వడం జరుగుతుంది. ప్రతిసారి ప్రతి ఒక్క పేదవాళ్ళు ఎవరెవరైతే అర్హత కలిగిన వాళ్ళు ఉంటారో ఖచ్చితంగా ఏ ఒక్కరికి కూడా తప్పియకుండా రాజకీయాలకు అతీతంగా మాడు వీడు మావాడు కాదనే విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరు నా కుటుంబ సభ్యులు. మీ అందరికి ఖచ్చితంగా అర్హత, మరొకసారి చెప్తున్నా, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ సంక్షేమం అందుతుంది, ఇందిరమ్మ ఇల్లు
నగర మేయర్, డివిజన్ కార్పొరేటర్ బంగి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీ, ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాగూర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.